డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని రన్ ఫర్ యూనిటీ పాదయాత్రను ప్రారంభించిన అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి. అధిక సంఖ్యలో పాల్గొన్న విద్యార్థులు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాల్లో భాగంగా అమలాపురం పట్టణం ఎస్కేబీఆర్ కాలేజీ నుండి గడియార స్తంభం సెంటర్ వరకు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తితో అందరూ యూనిటీగా ఉండి దేశ అభివృద్ధి కృషి చేయాలని వెల్లడించారు. దేశ అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా యువత కీలక పాత్ర పోషించాలని హరీష్ బాలయోగి చెప్పారు. దేశ ఐక్యత, సమైక్యత కోసం ప్రజలకు శాంతి సందేశం ఇవ్వడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ హాజరయ్యారు. ఈ పాదయాత్రలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యూనిటీ మార్చ్ 150 జయంతి సందర్భంగా ప్రతి మన కేంద్రం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అలాగే మన మినిస్టర్ ఆఫ్ స్పోర్ట్స్ మన మన్సుఖ్ మాండవ్య గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఈ రోజున ప్రతి పార్లమెంట్లోని కూడా ఈ రోజు యూనిటీ మార్చ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం పార్లమెంట్లోని ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ రోజు దీంట్లో ఒకే ఒక ఆలోచన, రేపన్నాడు మనందరం కూడా ఐక్యతతో ముందుకు అడుగులు వేయాలి. మనం ఈ రోజు మనందరం కలిసి ఉంటే ఏనాడో మన దేశాన్ని మనము డెవలప్ చేసుకునేవాళ్ళం. ఈ రోజు అందరి విధంగా ప్రత్యేకంగా ఇక్కడ యువతని పార్టిసిపేట్ పిలిపిస్తే అందరూ కూడా అత్యంత భారీగా అందరూ కూడా ముందుకొచ్చి యువత కూడా ఇందులోని పార్టిసిపేషన్ చూపించడం జరిగింది. ఇక్కడ మాది ఒకే ఒక ఆలోచన, ఈ యూనిటీ మార్చ్ అనేది ఇక్కడితో ముగింపు కాదు, ఇక్కడితో ప్రారంభం. ఇక్కడి నుంచి కూడా మనందరం కూడా కలిసికట్టుగా మనం దేనికన్నా మనం అందరం కలిసి నిలబడితే ఖచ్చితంగా మనం సాధించేది ఏదైనా మనం సాధించేద్దాం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తాను. ఎందుకంటే మీరు గతంలోని కూడా చూశారు, ఆ గత గవర్నమెంట్ ఎన్ని అరాచక పాలన చేశారో. ఆనాడు కూటమి ప్రభుత్వం అందరూ కలిసి వచ్చి లేదు, ఈ రోజు మన ఆలోచన ఏంటంటే రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. రాష్ట్రం ఈ రోజు వెనక్కి పడిపోతుంది, దాన్ని బాగు చేసే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి ఆనాడు మన నారా చంద్రబాబు నాయుడు గారైనా సరే, మన పవన్ కళ్యాణ్ గారైనా సరే, మన బీజేపీ నుంచి మన బీజేపీ ప్రధానమంత్రి గారు అయినా సరే, నరేంద్ర మోడీ గారైనా సరే, అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈరోజు ఏ విధంగా మేము మూడు ఎన్డీఏ కూటమి ముగ్గురు పార్టీలు కూడా కలిసి ఉండగా మీరు ఏ విధంగా మన రాష్ట్రం ముందుకు అడుగు వేస్తుంది మనందరూ కూడా ఎక్కడా లేని విధంగా ఇప్పుడు దాకా కూడా గూగుల్ వాళ్ళ డేటా సెంటర్ యుఎస్ పరిధిలోనే ఇప్పుడు ఏర్పాటు చేశారు. కానీ గూగుల్ బయట ఉన్నవన్నీ, యుఎస్ బయట ఉన్నవన్నీ కూడా అన్ని కూడా చిన్న చిన్న ఏర్పాట్లు.
అవని అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని? అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని? కనిపించిన ఒడిలోనే కన్ను మూయని, మళ్ళీ గుడిలోనే కళ్ళు తెరవని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని?